ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. ఉమామహేశ్వరాయ నమః. సకల దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీమాత్రే నమః. అయితే నేను యూట్యూబ్లో మనకున్న సమస్యలు బాధలు తొలగాలంటే రుద్ర నమక చమకంతో అభిషేకం చేయాలి అని నేను చెప్పానండి. అందుకు కొంతమంది కామెంట్ ఏమని పెట్టారంటే, అది ఎలా చేయాలి మీరు చెప్పండి అని పెట్టారండి. రుద్ర నమక చమకం ఎలా చేయాలి అంటే శివునికి అభిషేకం చేయాలి రుద్రంతో నమక చమకం. పురోహితుడితోటైనా మీరు విధానాన్ని చేయించుకోవచ్చు. అలాగే భక్తి ఛానల్ యూట్యూబ్లో మీరు సరే ఒకసారి చెక్ చేసుకోండి. యూట్యూబ్లో భక్తి ఛానల్ రుద్ర నమక చమకం అని ఒకసారి చూడండి. యూట్యూబ్లో చూస్తే మీకు ఆ విధానము, అందులోని రుద్ర మంత్రాలు, నమక చమక మంత్రాలు, ఆ మంత్ర ఉచ్చారణతోటి మనం చెవులతోటి చాలా చెవులు పెద్దగా చేసుకొని మనం ఆ రుద్రం వింటూ శివునికి అభిషేకం చేయాలండి. శివునికి మొదలు నీళ్లతో అభిషేకం చేసి, తర్వాత పసుపు నీళ్లతో అభిషేకం చేసి, తర్వాత నీళ్లతో అభిషేకం చేసి, తర్వాత గంధం నీళ్లతో అభిషేకం చేసి, నీళ్ళతో అభిషేకం చేసి, అంటే ఎప్పుడు అభిషేకం చేసినా పసుపు నీళ్లతో అభిషేకం చేశాక నీళ్ళు పోయాలి, గంధం నీళ్ళతో అభిషేకం చేశాక నీళ్ళు పోయాలి, తర్వాత విభూతితో అభిషేకం చేసిన తర్వాత నీళ్లు పోయాలండి. శివునికి ఎప్పుడు అభిషేకం చేసినా పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు అనుకుంటూ వెంట వెంట అలా పోయకూడదండి. అది అలా చేయకూడదు. పసుపుతో అభిషేకం చేశాక మళ్ళీ నీళ్ళు పోయాలండి. తర్వాత గంధం, మళ్ళీ నీళ్ళు పోయడం, తర్వాత విభూది నీళ్ళు పోయడం, ఇలా చేసిన తర్వాత పాలు, పెరుగు, తేనె, పాలు, పెరుగు, తేనె, పంచదార, నెయ్యి, పంచామృతం. ఈ పంచామృతాలతోటి అభిషేకం చేయాలి శివునికి. ఈ రుద్ర మంత్రాలు మనము వింటూ మనం ఇవి చేసుకోవాలండి. పురోహితుడితోటైనా చేయించుకోవచ్చు, లేకపోతే యూట్యూబ్లో భక్తి ఛానల్ రుద్ర నమక చమకం అని మీరు చెక్ చేసి చూడండి, అందులో వస్తాయి. అది పెట్టుకొని కూడా ఈ ప్రాసెస్ విధానం చేసుకోవచ్చు. 20 నిమిషాలది ఒకటి ఉందండి, 50 సెకండ్స్ది ఒకటి ఉందండి. మీకు వీలును బట్టి అందులో చూసుకొని భక్తి ఛానల్ రుద్ర నమక చమకం చాలా బాగుంటుందండి. ఈ విధానాన్ని శివలింగం తోటి శివారాధన చేస్తూ మనం అభిషేకం చేస్తూ ఈ రుద్ర నమక చమకాలతోటి వింటూ అభిషేకం చేయాలండి. ఇలా 11 రోజులు చేయాలండి. ఎంతటి క్లిష్టమైన సమస్య అయినా, ఎంతటి సమస్య అయినా, ఎంతటి బాధ అయినా అందులో నుండి బయటపడతారండి. ఇది వాస్తవం. ఇది 11 రోజులు రుద్ర నమక చమకంతో అభిషేకం చేయడం. ఇది అసంభవాన్ని సంభవం చేసుకొని మీరు ఆ శివానుగ్రహాన్ని పొందండి. చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. శివానుగ్రహాన్ని మీరు పొందండి. ఓం శ్రీమాత్రే నమః.